మిథున రాశి వారికి ఈ వారం వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలమైన స్థానాన్ని సంపాదించుకుంటారు. కెరీర్ పరంగా చాలా వరకు బాగుందని చెప్పచ్చు. అష్టమాధిపతి భాగ్యాధిపతి అయిన శని దశమంలో ఉన్నారు. షష్టమాధిపతి లాభాధిపతి అయిన కుజుడు పంచమంలో ఉన్నారు. ఒక ఉద్యోగం చేదాకా వచ్చింది, చేజారిపోయిందన్న భావన ఏర్పడుతుంది. కానీ అది మంచి ఉద్యోగమే వస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. మీకున్న తెలివితేటలతోటి టెక్నాలజీ పరంగా మరింత అభివృద్ధి చేసుకోవాలన్న భావన ఏర్పడుతుంది. అలాగే అభివృద్ధి కూడా చేసుకోగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగం వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి, సినిమా కళారంగాల వారికి, చిరుస్థాయి వ్యాపారస్తులకు ఈ వారం లాభించే దశగా గోచారం నడుస్తోంది. పట్టుదలతోటి ముందుకు సాగండి. ఏదైనా సరే సాధించాలి, ఎదగాలి అన్న భావన మరింత బలపడుతుంది. ఎవరో ఏదో చేశారు, ఎవరో ఏదో పైకి ఎదిగారు, వాళ్ళు కాదు మనం కూడా ఎదగాలి అంటే కాంపిటీషన్ మీరు వెళ్ళరు, కాంపిటీషన్ మీరు ఎప్పుడూ ఉండరు. కానీ నాకు నేనంటూ ఎదగాలి, నా పిల్లలకి నా ఫ్యామిలీకి నేను ఇంకా మరింతగా అండగా ఉండాలి అనే భావన ఎక్కువగా ఉంటుంది. నూతన గృహ ప్రయత్నాలు మీరు ప్రారంభించవచ్చు. ఇల్లు కొనాలనే ఆశ, ఆలోచన మీకు ఉండదు. కానీ ఎప్పుడైనా సరే సొంత ఇల్లు కట్టుకోవాలనే భావన ఉంటుంది. ఇక్కడ భావన కాదు, మీ సంకల్పం ముఖ్యం. నేను ఇల్లు కట్టుకోవాలి లేదా ఫ్లాట్ కొనుక్కోవాలని ఏదైనా భావన ఉందనుకోండి, అది మీ సంకల్పం సిద్ధించుకుంటే, సంకల్పం చేసుకుంటే అది ఫలిస్తుంది. ఇక్కడ మీరు ఎవరిని ఏది అడగరు, మీరు ఏది కోరుకోరు. పని చేసుకుంటున్నామా, వెళ్తున్నామా, నలుగురిలో పాటు ఉన్నామా లేదా అన్నట్టుగానే ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మన కెరియర్తో పాటు ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అన్నీ మనకి ముఖ్యం. ద్వితీయాధిపతి అయిన చంద్రుడు భాగ్యం, దశమ, లాభస్థానాల్లో ఈ వారం సంచారం ఉంటుంది. కాబట్టి ఏ పని చేసినా సఫలీకృతం అవుతుంది. మీరు కోరుకున్న ఉద్యోగం కావచ్చు, రావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు, లేదా రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా స్థిరత్వం కోసం చేసే ప్రయత్నాలు లాభిస్తాయి. భూ సంబంధించిన వ్యాపారాలు కావచ్చు, కన్స్ట్రక్షన్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, భాగస్వామ్య వ్యాపారాలు కావచ్చు, వీళ్ళు బాగా కలిసి వచ్చే విధంగానే ఈ వారం గోచరిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా చక్కగా గోచరిస్తోంది. వాక్చాతుర్యం అనేది మీకు చాలా బలంగా ఉంది. నలుగురిలోనూ మీ స్థాయిని నిరూపించే విధంగా ఈ వారం మీరు ప్రవర్తిస్తారు. రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన బుధుడు పంచమంలో ఉన్నారు, కుజుడితో కలిసి ఉన్నారు. షష్టమ లాభాధిపతి అయిన కుజుడితోటి ప్రేమ వివాహాలకు సంబంధించిన విషయ వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సంతానం పట్ల ప్రేమలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఒక్కొక్కసారి అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా కూడా ఉంటుంది. చెప్పకుండా వివాహాలు చేసుకోవడం లేదా ప్రేమిస్తున్నానని చెప్పడం, ఇది అందరికీ కాదండి, కొంతమందికి మటుకే. ఈ విషయాలు మీరు ప్రతి విషయాన్ని గమనించుకుని వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగానే ఉంది. విదేశీ ప్రయత్నాలు చక్కగా ప్రారంభించవచ్చు. విదేశాల్లో ఉన్నవారికి, వైద్య వృత్తిలో ఉన్నవారికి కాలం అనుకూలంగానే ఉంటుంది. ఎంఎస్సి కావచ్చు, హైయర్ స్టడీస్కి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతం అవుతాయి. కుటుంబంలోని మంచి వాతావరణం నెలకొంటుంది. మీరు ఏదైతే కోరుకున్న ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ సంస్థల ఉద్యోగం కావచ్చు, అది వారం వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న వారికి చక్కగా ఒకరితో పోటీ లేకుండా మీకు మీరుగా వెళ్ళగలుగుతారు. అయితే కాన్సన్ట్రేషన్ కొద్ది వరకు దెబ్బతింటుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉంది. గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని యోచన చేస్తారు. రియల్ ఎస్టేట్ సంబంధించింది కావచ్చు, లేదా ఫ్రాంచైజీకి సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు. ఒక ఫ్రాంచైజీని తీసుకుని వ్యాపారాన్ని ప్రారంభించాలి, 10 మందికి ఉపయోగపడాలి, జీవనోపాధం ఇవ్వాలనే మీ ఆలోచన ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. ఉద్యోగపరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా ఈ చార్టెడ్ అకౌంట్స్ ఉన్నవారికి, ఫైనాన్షియల్ సెక్టర్స్లో ఉన్నవారికి లాభదాయకంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి కొంతవరకు పర్వాలేదు అనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ కాంట్రాక్ట్లు ఉన్నవారికి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవారికి బాగుంది. గడిచిన కొన్ని వారాల కంటే కూడా రావాల్సిన భూముల ధరలు ఏవైతే ఉన్నాయో గణనీయంగా పెరగడం, సేల్ అవ్వడం ఇటువంటివి జరుగుతుంటాయి. ఎక్కడైతే పని ఆగిపోయిందో అక్కడి నుంచి మరి పని ప్రారంభం కూడా అవుతుంది. రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఆగిపోయింది, రావాల్సిన బిల్స్ రాలేదు అనే భావం లేకుండా ఈ వారం ఆ బిల్స్ కూడా వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా కూడా అవి పట్టించుకోరు. ఎందుకంటే అంత ఇబ్బందికరమైన వాతావరణం కూడా లేదు కాబట్టి. వివాహాది శుభకార్యాల విషయంలో ఒక కొలిక్కి వస్తారు. మంచి సంబంధం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం సంబంధం వచ్చే విధంగా గోచారం గోచరిస్తుంది. అదేవిధంగా సంతాన ప్రయత్నాలు చేస్తున్న వారికి మటుకి కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. మిస్క్యారీ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, దక్షిణామూర్తి రూపుని మెడలో వేసుకోవడం చెప్పదగినది. ప్రతి ఒక్కరూ కుదిరితే గురువారం నాడు దక్షిణామూర్తి అభిషేకం చేసుకోవడం కూడా చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 5, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.